Brahmamudi serial August 10th episode అయితే వచ్చేసిందండి. రాజు దగ్గరికి కావ్య భోజనం అని చెప్తే నువ్వు చేయని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు రాజు. అది నాకు తెలుసు, ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నారండి, అయినా కవి గారికి తాళి కట్టమని చెప్పింది మీరు, మీ పిన్ని గారికి భయపడిపోయింది కవి గారు, మీరు బాగానే ఉన్నారు, ఇక మళ్ళీ ఇప్పుడు ఎట్లాగైనా నువ్వు తమ్ముడిని వెనక్కి తీసుకురావాలని రాజు అయితే కావ్యని అడుగుతాడు. అది నా వల్ల కాదు, నేను చేయను అంటుంది. ఇక కళ్యాణ్ వెళ్ళిపోవడంతో ఇంట్లో ఎవరూ సంతోషంగా లేరు, నువ్వే నా తమ్ముడిని తీసుకుని రావాలని రాజు అంటాడు. చచ్చినా నేను ఆ పని చేయను, వాళ్ళు ఏమైనా నా ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకున్నారా, అలాంటప్పుడు నేను ఎందుకు ఇంటికి తీసుకురావాలి, మీరు చెప్తే వినని వాడు నేను చెప్తే వింటాడా, ఇంటికి వస్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి ఇంటికి రాలేదు, అక్కడ ఉంది కళావతి కాదు అప్పు, 3 రోజులు సర్దుకుంటుంది, తర్వాత ఎదురు తిరుగుతుంది, కోరి గొడవలు తెచ్చుకోవడం అవసరమా అని కావ్య అంటుంది. నా తమ్ముడికి బయట బతకడం తెలీదు, ఎలా పని చేసుకోవాలో తెలియదని రాజు అంటాడు. అయిపోయింది దాని గురించి ఇప్పుడు మనం గొడవ పట్టడం అవసరమా, ఇంట్లో భోజనం చేయకుండా అంతా ఎదురు చూస్తున్నారు, రండి అని కావ్య అంటుంది. నా మాట విననప్పుడు నేనెందుకు నీ మాట వినాలి, నీ వంట నేనెందుకు తినాలి, రాను అని రాజు అంటాడు. అది కాదండి అని కావ్య అక్కడే ఉంటే నువ్వు వెళ్ళవుగా అని రాజు వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు ఇంకా మన బ్యాచులర్ రూమ్లో అయితే వీళ్ళు వెళ్ళిపోతారు కదా, కవి అండ్ అప్పు బ్యాచులర్ రూమ్లో అందరితో కలిసి కింద కూర్చొని అప్పు కళ్యాణ్ భోజనం చేస్తూ ఉంటారు. సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటారు. ఇంకా దుగ్గిరాల ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర ఇంట్లో వాళ్ళతో కళ్యాణ్ భోజనం చేయడం తలుచుకొని ఫీల్ అవుతుంది అప్పు. అరే వాళ్ళ కొత్తగా పెళ్ళైంది, వాళ్ళకి ప్రైవసీ కావాలి, మన సినిమాకి వెళ్దామని అప్పు ఫ్రెండ్స్ అనుకుంటారు. త్వరగా తినండి సినిమాకి వెళ్దామని ఫ్రెండ్ చెప్తాడు. తర్వాత టైం అయిపోతుంది, అంతా సినిమాకి వెళ్ళిపోతారు. మనం సినిమాకి వెళ్ళి మళ్ళీ రూమ్కి రాము, ఇవాళ ఫుట్పాత్ పైనే మన నిద్ర అని అందరికీ అప్పు ఫ్రెండ్స్ కిరణ్ చెప్తాడు. ఎంతో లగ్జరీగా బతికే నేను ఇలాంటి ఇరుకు గదిలోకి తీసుకురావడం నాకు చాలా బాధగా ఉందని అప్పు అంటుంది. నిజానికి ఇక్కడ అంతా ఉన్నా ఏదో లోటుగా ఉండేది, అక్కడ అంతా ఉన్నా ఏదో లోటుగా ఉండేది. ఇప్పుడు కోటలో ఉండొచ్చు, కోటలో ఉండే రాజులో బతికేవాడివి, నీకు ఇలా ఉంటే నాకు నచ్చలేదు అంటుంది అప్పు. అక్కడ అంతా ఉన్నా ఏదో లోటుగా ఉంటుంది, ఇప్పుడు నీతో కలిసి ఉంటే సంతోషంగా ఉందని కళ్యాణ్ చెప్తాడు. ఇక అనామికే సరిగా ఉంటే ఇదంతా ఉండేది కాదు కదా అని అప్పు అంటుంది. అనామిక నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు, నా డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది, ఎప్పుడు నన్ను కించపరిచేది, కటువుగా మాట్లాడి నువ్వు నన్ను ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడలేదు. నాకు ఇంట్లో ఉన్నప్పుడు జైల్లో ఉన్నట్లు ఉండేది, ఇప్పుడే నాకు స్వేచ్ఛ దొరికింది, ఇక మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, అనామిక గురించి గతం గురించి మర్చిపోయి హాయిగా ఉందామని కళ్యాణ్ అంటాడు. ఆ తర్వాత ఇంకా ఆకలితో కడుపు పట్టుకొని రాజు కిందకు వస్తాడు. అది చూసి అపర్ణాదేవి వంటింట్లోకి వెళ్ళిన రాజుకు తినడానికి ఏదీ దొరకదు. మమ్మీ తినడానికి ఏం లేదని రాజు అంటాడు. అన్నం ఉంది, కూర ఉంది, కావాలంటే చెప్పు నేనే వడ్డిస్తానని అపర్ణ అంటుంది. ఆ కళావతి వండింది నేను తిననని రాజు అంటాడు. ఏమండి నేను వడ్డిస్తానని కావ్య అంటూ వస్తుంది. నీ చేతి వంట తినడట మగమహారాజు అని అపర్ణ చెప్తుంది. నాకు కాలితో వంట చేయడం రాదు కదండి అని కావ్య సెటైర్ వేస్తుంది.
కావాలంటే పస్తులైనా ఉంటాను కానీ నేను అన్నం తినను అని రాజు వెళ్ళిపోతాడు. మీరు ఏమైనా గొడవ పడ్డారని అపర్ణ అడుగుతుంది. కవిగారు వెళ్ళిపోతుంటే నేను ఆపలేదని కోపంగా ఉన్నారని కావ్య అంటుంది. వాడు ఆకలి కాగలేడు, వాడే మళ్ళీ వస్తాడు, నువ్వు కంగారు పడకు, వాడు రానప్పుడే అర్థమైపోయిందని అపర్ణ చెప్తుంది. ఇంకా మరోవైపు కింద పడుకోవడానికి అప్పు రెడీ చేస్తుంది, పక్క వేసి రెడీ చేస్తుంది. ఇంట్లో కూడా నువ్వు ఎప్పుడు ఇలాంటివి చేయలేదు కదా అంటే, ఏం చేస్తాం భయ్ పెళ్ళి అయితే అంతా మారిపోతుందండి ఏంటో అనుకున్నాను, ఇదేనేమో అంటాడు. అలాగే చూస్తూ ఉంటాడు కళ్యాణ్. ఏంటని అప్పు అడిగితే ఏం లేదని సిగ్గుపడతాడు. అయితే మనకి ఫస్ట్ నైట్ జరగాలి కదా అని కళ్యాణ్ అంటాడు. జరగాల్సినట్లు జరిగితే ఫస్ట్ నైట్ జరిగేది, కానీ నేను పిజ్జా డెలివరీ చేసినంత ఫాస్ట్గా మన పెళ్లి జరిగిందని అప్పు అంటుంది. ఇద్దరు పడుకుని మాట్లాడుకుంటారు. ఇంకా చీరతో సతమతం అవుతుందని చెప్పి మళ్ళీ లేస్తుంది. అప్పు చీరను కట్టుకున్న వాడిని తిట్టాలి, అసలు ఈ చీరని ఎలా ఎవరు కనిపెట్టారు బాబు, మా అమ్మని 10 ఏళ్ళుగా చూస్తున్నాను, చీరతోనే అన్ని పనులు మేనేజ్ చేస్తుంది, నాకు మాత్రం అవ్వట్లేదు, అసలు ఈ చీర కనిపెట్టిన వాడిని తిట్టాలి అని చెప్పి అని అప్పు అంటే, అలా అనకూడదు అప్పు, చీర మన దేశ సంప్రదాయం అని కళ్యాణ్ అంటాడు. ఇంకా తర్వాత ఇద్దరు పడుకుంటారు. బెడ్పై పడుకోవడం అలవాటు ఉన్న కళ్యాణ్కు కింద పడుకోవడం కష్టంగా ఉంటుంది. అది గమనించిన అప్పు కష్టంగా ఉందా అని అప్పు అడుగుతుంది. నువ్వు పక్కనే ఉన్నావు కదా అని కళ్యాణ్ అంటాడు. తర్వాత కవితల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అప్పు పడుకుంటుంది. కళ్యాణ్ అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వు అలాగే చూస్తూ ఉంటే నాకు నిద్ర ఎలా పడుతుందని కళ్ళు మూసుకోమని అప్పు అంటుంది. అమ్మో దీని కొళ్ళంతా కళ్ళే అని కళ్యాణ్ అనుకొని పడుకుంటాడు. అలా ఇద్దరూ తొలిసారి కలిసి పడుకుంటారు. మరోవైపు రుద్రాణి కంగారుగా మందు తాగుతూ ఉంటుంది. అపర్ణ ఇందిరాదేవి అన్న మాటలు తలుచుకొని ఆవేశపడుతుంది. అప్పుడు ఒక కొడుకు రాహులేమో, అమ్మ నీ కోపాన్ని వైన్పై చూపిస్తే బాటిల్ ఖాళీ అవుతుంది కానీ నీ కోపం తగ్గుతుందని రాహుల్ అంటాడు. దాంతో కోపంగా రుద్రాణి గ్లాస్ కింద పడేసి పగలగొడుతుంది. ఇన్నాళ్ళు పెద్ద మనిషి ముసుగులో అపర్ణ వదిన నాపై ప్రేమ చూపించింది, ఆస్తి అంతా తన కొడుక్కే చెందాలని చూస్తుంది, ఇన్నాళ్ళు దయ చూపించి ఊరుకున్నాను, ఇక నేనేంటో చూపిస్తాను, వాళ్ళు నాకు ఆస్తి ఇవ్వడం కాదు నేనే మొత్తం లాక్కుంటాను, ఇప్పుడు ఇంటి బయటకు వెళ్ళిపోయినా కళ్యాణ్కి ఇంటికి రాకుండా చేస్తాను, ఇంటి వాళ్ళ మీద ధాన్యలక్ష్మి కసి పెంచేలా చేస్తానని రుద్రాణి అంటుంది. దానివల్ల మనకొచ్చేది ఏంటని రాహుల్ అంటాడు. ఏ కళ్యాణ్ వెళ్ళిపోతే మిగిలేది రాజు ఒక్కడే, వాడిని ఒంటరి వాడిని చేస్తే ఆస్తి మొత్తానికి నువ్వే వారసుడు అవుతావు, ఇక నుంచి నా టార్గెట్ అదే అంటుంది రుద్రాణి. రాజు నుంచి కావ్యం దూరం చేసి దాన్ని కూడా ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తాను, రాజు డిప్రెషన్లోకి పంపించి వాడిని పిచ్చివాడిని చేసి ఓ మూలన పడి ఉండేలా చేస్తానని రుద్రాణి అంటుంది. కావ్యాన్ని పంపించడం వల్ల మన వల్ల అవుతుందా మమ్మీ అని రాహుల్ డౌట్ పడతారు. ఇప్పటివరకు మీ మమ్మీలో ఇంటి ఆడపడుచునే చూసావు, ఇక నుంచి నాలో ఉన్న డెవిల్ని చూస్తావు అని మరింత తాగుతుంది రుద్రాణి. ఇంకా మరోవైపు ఆకలి వేస్తుందని రాజు ఫ్రిడ్జ్లో చూస్తాడు. మళ్ళీ కిందకు వచ్చి పాలైనా తాగి కడుపు నింపుకుందామని పాల ప్యాకెట్ దొరికితే అది తీసుకుని కాచుకుంటూ ఉంటాడు. ఇంకా పాలు వేడి చేసుకున్న తర్వాత గ్లాస్లో పోసుకుంటూ చేయి కాల్చుకుంటాడు.
దాంతో పాలగిన్నె కింద పడిపోతుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో ఏమో ప్రకాశం దాని లక్ష్మి కొడుకుని తీసుకురమ్మని బతిమలాడతారు. దాని లక్ష్మి మాత్రం నా కొడుకుని ఒక్కడే కోడలు అవసరం లేదని గట్టిగా మాట్లాడుతుంది. ఇంక ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.